waqf దేశవ్యాప్తంగా ఇప్పుడిదే హాట్ టాపిక్. పార్లమెంటు ఉభయ సభలు రాష్ట్రపతి waqf సవరణ బిల్లుకు ఆమోదం తెలిపిన తర్వాత ఈ కొత్త చట్టంతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం అన్న అంశంపై సామాన్యుల నుంచి మేధావుల వరకు చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో, టీవీ ఛానళ్లలో waqf బోర్డుపై జరుగుతున్న చర్చలతో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. waqf ఆస్తులను కాపాడుతున్నామనే ముసుగులో వందలాది ఎకరాల భూముల్ని కబ్జా చేసిన ఘనులు కొందరైతే, ఏడాదికి ఒకే ఒక్క రూపాయిని లీజు పేరుతో చెల్లిస్తూ వందలాది ప్రాపర్టీలను అప్పనంగా అనుభవిస్తూ కోట్లకు కోట్లు వెనకేసుకొస్తున్న వారు ఇంకొందరున్నారు. అయితే ఏఐఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ అక్రమాలు తాజాగా వెలుగులోకి రావడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు వేల కోట్ల రూపాయలను waqf పేరుతో అసదుద్దీన్ ఓవైసీ దారి మళ్లించారని ఆరోపణలు వస్తున్నాయి. waqf పేరుతో ఉన్న ఆస్తుల నిర్వహణను చూస్తున్నారనే పేరుతో వందలాది ప్రాపర్టీలపై కోట్లాది రూపాయలను అసదుద్దీన్ వెనకేసినట్లు తెలుస్తోంది. పేద ముస్లింలకు ఉపయోగించాల్సిన waqf సొమ్ము తన ఖాతాలో వేసుకుని waqf బోర్డును లూటీకి అడ్డాగా మార్చారని విమర్శలు వస్తున్నాయి. ఇదెవరో హిందువులు చేస్తున్న విమర్శలు కావు. పేద ముస్లింల బాధలను స్వయంగా చూసి తమ వాళ్లే తమను ఏ విధంగా మోసం చేస్తున్నారో కళ్లకు కట్టినట్లు చూసిన ముస్లిం మత పెద్దలు. Waqf Welfare Association chairman Javed Ali, Uttarakhand Waqf Board chairman Shadab Shams ఆధారాలతో సహా చెబుతున్న మాటలు. ముస్లిం సమాజ సంక్షేమం కోసం ఉద్దేశించిన waqf ఆస్తులను తన సొంత ఆస్తులుగా owaisi వాడుకుంటున్నారని ఆరోపణలు వస్తున్నాయి. మతపరమైన దాతృత్వ ప్రయోజనాల కోసం విరాళంగా ఇచ్చిన waqf ఆస్తులను నిజానికి పేద ముస్లింల విద్య, ఆరోగ్య సంరక్షణకు, మతపరమైన కార్యకలాపాలకు మాత్రమే వాడాలి. అసదుద్దీన్ ఓవైసీ మాత్రం waqf ఆస్తులను ఇష్టానుసారంగా దుర్వినియోగం చేస్తున్నారు. ఓవైసీతో పాటు చాలా మంది నాయకులు, మత సంస్థలు waqf ఆస్తులను నామమాత్రపు అద్దెలకు లీజుకు తీసుకొని తమ సొంత ప్రయోజనాలకు వాడుకుంటున్నారు. ముస్లింలకు చెందిన waqf వ్యవహారాల్లో ముస్లింలు కాకుండా హిందువులకు పనేంటని అసదుద్దీన్ ఓవైసీ పదే పదే వ్యాఖ్యానించడం వెనుకున్న పరమార్థం ఇదేనని స్పష్టమవుతుంది. హిందువులకు ఎండోన్మెంట్ బోర్డు ఉంటుంది. ప్రతి దేవాలయ వ్యవహారంలో ప్రభుత్వం స్వయంగా పరిశీలిస్తుంది. వచ్చే ఆదాయం, చేయాల్సిన ఖర్చులపై లెక్కలు పక్కాగా ఉంటాయి. ఇందుకోసం ప్రత్యేకంగా దేవాదాయ శాఖ ఉంది కాబట్టి ప్రభుత్వమే నేరుగా అన్ని వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అవుతుంది. waqf విషయంలో అదెక్కడా కనిపించదు. దాదాపు డెబ్బై సంవత్సరాలకు పైగా waqf ఆస్తులు ఎవరి అజమాయిషీలో ఉన్నాయో, ఇప్పుడు ఎవరు వాటిని లీజుకు తీసుకున్నారో, waqf బోర్డుకు ఏడాదికి ఎంత చెల్లిస్తున్నారో ఎవరికీ తెలియదు. బంగారు బాతలో ఉన్న waqf బోర్డు చట్టానికి సవరణలు చేస్తే తమ గుట్టు బయటపడడమే కాదు, తిన్నదంతా కక్కిస్తారని అసదుద్దీన్ లాంటి వాళ్లకు భయం పట్టుకుంది. అందుకే పార్లమెంటులో waqf సవరణ బిల్లుపై గొంతు చించుకున్నారు.
ప్రభుత్వం ప్రతిపాదించిన బిల్లులోని సవరణలు ఆమోదయోగ్యంగానే ఉన్నాయని Waqf welfare forum chairman Javed Ahmed స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుత వ్యవస్థలో అక్రమాలకు చాలా వెసులుబాటు ఉందని, అందుకే శక్తివంతమైన వ్యక్తులు waqf ఆస్తులను దోపిడీ చేస్తున్నారని విమర్శించారు జావేద్ అహ్మద్. రెండు వేల పదమూడు సవరణలు మంచి ఉద్దేశంతో చేసినప్పటికీ అందులోని లోటుపాట్లే అక్రమార్కులకు వరంగా మారాయన్నారు. waqf సవరణలను తీవ్రంగా వ్యతిరేకించిన అసదుద్దీన్ ఓవైసీ తెలంగాణలో గణనీయమైన waqf ఆస్తులను నియంత్రిస్తున్నారని ఆరోపించారు జావేద్ అహ్మద్. waqf ఆస్తి లీజులను ముప్పై సంవత్సరాలకు పరిమితం చేసే నియమాన్ని ఉల్లంఘిస్తూ మూడు వేల కోట్లకు పైగా విలువైన ఈ ఆస్తులను ఆయన తన ప్రయోజనం కోసం ఉపయోగిస్తున్నారని ఆధారాలతో సహా బయటపెట్టారు. waqf ఆస్తులను నామమాత్రపు అద్దెలకు లీజుకి ఇవ్వడం వల్ల waqf బోర్డులో పనిచేసే వారికే ఆదాయం లభిస్తుంది తప్ప బోర్డు వల్ల పేదలకు ఏమాత్రం ఉపయోగం లేదన్నారు. ఏదైనా ఒక ఆస్తి waqf అని తేలితే అది ఎల్లప్పుడూ waqf అని సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇచ్చిన తీర్పు waqf విరాళాల పవిత్రతను స్పష్టం చేయడం, అల్లాహ్ పేరుతో దానం చేసిన ఆస్తులను తిరిగి పొందలేం అని పేర్కొనడాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది waqf ఆస్తులను దోపిడీ చేయడం మొదలుపెట్టారు. సరైన సర్వేలు, ప్రభుత్వ పర్యవేక్షణ ద్వారానే ఈ సమస్యలను సరిదిద్దవచ్చని జావేద్ అహ్మద్ స్పష్టం చేశారు. ఇక ప్రస్తుత waqf సవరణలు మత స్వేచ్ఛకు ముప్పు కలిగిస్తాయని ఓవైసీతో పాటు ఇతర నాయకులు వాదించడాన్ని జావేద్ తప్పుపట్టారు. ప్రభుత్వ పరిశీలన పెరగడం వల్ల waqf బోర్డుల స్వయం ప్రతిపత్తి ఎలా దెబ్బతింటుందని ప్రశ్నించారు. పారదర్శకత, జవాబుదారీతనం మతపరమైన హక్కుల ఉల్లంఘనగా చూడవద్దని అహ్మద్ స్పష్టం చేశారు. waqf బోర్డు ఆస్తుల పరిరక్షణకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకువచ్చిన సవరణలను waqf బోర్డు చైర్మన్లే సమర్థిస్తున్నారు. ఉత్తరాఖండ్ waqf బోర్డు చైర్మన్ షాదాబ్ షమ్స్ మాట్లాడుతూ పేద ముస్లింలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమ కోసం వచ్చిన ఆపద్బాంధుడిగా చూస్తున్నారని పేర్కొన్నారు. దేశంలో ప్రస్తుత పరిస్థితి మోదీ వర్సెస్ డెబ్బై ఏళ్ల గత పాలన అన్నట్లుగా ఉందన్నారు. పేద ముస్లింలు ప్రధాని మోదీపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, అందుకే ఈ సవరణ బిల్లుకు ఉమ్మీద్ అని పేరు పెట్టారని తెలిపారు. డెబ్బై సంవత్సరాలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ waqf వనరులను దుర్వినియోగం చేశాయని విమర్శించారు. ప్రతిపక్షాలు వక్ఫ్ను దోచుకోవడమే కాదు, పేదల హక్కులను కాలరాశాయి. ఇంత చేసి ఇప్పుడు waqf బిల్లును బూచిగా చూపిస్తూ ఆ చట్టం ద్వారా మసీదులను లాక్కుంటున్నారని ప్రజలను భయపెడుతున్నారు. waqf ఆస్తులను ఉత్తరాఖండ్ ఏ విధంగా కబ్జా చేశారో కళ్లకు కట్టినట్లు చెప్పారు షాదాబ్ షమ్స్. ఉత్తరాఖండ్లో రెండు వందల బిగాలు ఉంటే దాదాపు ఎనిమిది వందల ఎకరాల భూములను అప్పనంగా లూటీ చేశారని తెలిపారు. waqf భూముల్లో రిసార్టులు, హోటళ్లు నిర్మించి కోట్లకు కోట్లు వెనకేసుకొస్తున్నారన్నారు. ఏది ఏమైనా waqf ఆస్తులు భూమిని మాత్రమే కాకుండా భవనాలు, నగదు, సమాజ సంక్షేమం కోసం వస్తున్న విరాళాలపై లెక్కలు పక్కాగా ఉండాలంటే ప్రభుత్వ అజమాయిషీ తప్పనిసరి.
చారిత్రాత్మకంగా సంపన్న ముస్లిం భూ యజమానులు పాఠశాలలు, కళాశాలలు, మసీదులు, ఇతర సంస్థలకు తమ ఆస్తులను విరాళంగా ఇస్తే ప్రస్తుత వ్యవస్థలోని లోపాలను ఆసరాగా చేసుకుని దుర్వినియోగానికి పాల్పడడం హేయమైన చర్య. అందుకే క్రమం తప్పకుండా సర్వేలు, సరైన డాక్యుమెంటేషన్ ద్వారానే వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ జరుగుతుంది. మత స్వేచ్ఛ అత్యంత ముఖ్యమైనదే అయినప్పటికీ దోపిడీ నుంచి వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు కవచం ఉండాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.